హాయ్ అండి, ఈరోజు రెసిపీ sweetcorn vada అండి. చాలా టేస్టీగా ఉంటాయి. నార్మల్ మసాలా vada కన్నా కూడా ఈ sweetcorn vada చాలా టేస్టీగా ఉంటుంది. మనం నార్మల్గా sweetcorn తెచ్చుకున్నప్పుడు 1 or 2 days లోపల ఉడికించుకుంటేనే టేస్టీగా ఉంటాయండి. తర్వాత అంత బాగా అనిపించవు. కాబట్టి ఇలా sweetcorn vada చేసుకున్నారంటే చాలా బాగుంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. నార్మల్ మసాలా vada కన్నా కూడా ఇది చాలా బాగుంటాయి. అసలు ఎన్ని తింటున్నారో వాళ్ళకే తెలియదండి, అంత బాగుంటాయి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా నేను ఇక్కడ sweetcorn ఒలిచి తీసుకున్నానండి. ఇవి నేను ఇక్కడ 2 స్వీట్ కార్న్స్ తీసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దానిలోకి ఒక పచ్చిమిర్చి, ఒక చిన్న ఇంచు అల్లం ముక్క వేసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న మొక్కజొన్నలు ఉన్నాయి కదా, వాటిలో హాఫ్ వేసుకొని మనం మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ తీసుకున్న వాటిలో హాఫ్ వేసుకుంటున్నాను. అలాగే దీనిలోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. మనం మిక్సీ పట్టేటప్పుడే వేసుకుంటే అంతా బాగా కలిసిపోతుంది. కాబట్టి నేను మిక్సీ పట్టేటప్పుడే కొంచెం వేసుకుంటాను దానికి సరిపడా. ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందామండి. మెత్తగా పట్టుకోకూడదండి, ఇది మనం కచ్చా పచ్చాగా వేసుకుంటే బాగుంటాయండి మనకి తినేటప్పుడు. ఇప్పుడు మనం ఇది వేరొక బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు మిగతా వాటిని కూడా వేసేసుకొని అలాగే మిక్సీ పట్టేసుకోవాలండి. అలాగే దీనిలో కూడా రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. ఇవి ఈవినింగ్ టైంలో పిల్లలు వచ్చేసరికి చేసి పెట్టారంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, ఈ వీడియో నాది ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు పిండి రెడీ అయిపోయింది కదా. దీనిలోకి సన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ వేసుకోండి. అలాగే కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, 2 స్పూన్లు శనగపిండి, అలాగే 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ లేకపోతే రైస్ ఫ్లోర్ అయినా వేసుకోవచ్చండి. దీనిలోకి ఒక half spoon chaat masala, half spoon garam masala, అలాగే హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. ఇప్పుడు మనం మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. మనకి కన్సిస్టెన్సీని బట్టి ఒకవేళ పిండి అవసరమైతే రైస్ ఫ్లోర్ కానీ కార్న్ఫ్లోర్ కానీ యాడ్ చేసుకోండి. స్వీట్ కార్న్లో ఎక్కువ వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనం పిండిని అడ్జస్ట్ చేసుకోవాలండి. నాకు ఇక్కడ 2 స్పూన్స్ వేసేసరికి బాగా కరెక్ట్గా సరిపోయింది. మీకు అవసరమైతే ఇంకొక 2 స్పూన్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు, రైస్ ఫ్లోర్ కానీ శనగపిండి కానీ. ఒకసారి సాల్ట్ కూడా చెక్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు మనకి పిండి రెడీ అయిపోయింది.
ఇప్పుడు మనం వడల్లాగా చేసుకోవాలండి. చూడండి, ఇలా రౌండ్ బాల్ లాగా తీసుకొని ఇంకో చేత్తో వడలాగా చేసుకొని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసేసుకోవాలండి. చూడండి, ఇలా ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం డీప్ ఫ్రై కోసం ఒక కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోండి. దీనిలో ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. చూడండి, ఆయిల్ వేసేసాను. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఒక్కొక్కటిగా వడలు చేసుకొని ఇలా వేసేసుకోవాలి. మనం ఆయిల్లో సరిపడా వేసుకోవాలండి, లేకపోతే ఎక్కువ వేసుకున్నారంటే మనకి వడలన్నీ బెండ్ అయిపోతాయి. కాబట్టి చూసుకొని సరిపడా వేసుకోండి. మనకి ఒక సైడ్ కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలండి. మనం వేసిన వెంటనే కదిపించకూడదు, కాసేపు ఫ్రై అయిన తర్వాతే రెండో వైపుకి తిప్పుకోవాలండి. మనకి ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి కాబట్టి మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే పైన మంచి కలర్ వచ్చేస్తుంది, లోపలేమో పచ్చిగా ఉంటుంది. కాబట్టి మొత్తం మీడియం ఫ్లేమ్లో పెట్టే మనం వడల్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత మనం తీసేసుకోవచ్చు. మనం ఇట్లా ఒక పేపర్లో టిష్యూ పేపర్ వేసేసుకొని అన్నీ వాటిలోకి తీసేసుకుందాము. ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే అబ్జర్వ్ అయిపోతుంది. ఒకవేళ ఆయిల్ ఇష్టపడని వాళ్ళైతే మనం వీటిని కట్లెట్ లాగా ప్యాన్ పైన షాలో ఫ్రై కూడా చేసుకోవచ్చండి. అలా చేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. చూడండి, ఒకసారి అయిపోయింది కదా. ఇప్పుడు మనం రెండోసారి కూడా మిగిలిన పిండితో ఇట్లాగే వడలు చేసేసుకోవాలండి. నార్మల్గా పిల్లలు కొంతమంది మసాలా vada ఇట్లాంటి వడలని ఇష్టపడరు, కానీ ఈ sweetcorn మాత్రం చాలా ఇష్టంగా తింటారండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, రెండోసారి కూడా వేసేసుకొని అన్నీ ఇలా ఫ్రై చేసేసుకొని ప్లేట్లోకి తీసేసుకున్నాము. చాలా టేస్టీగా ఉంటాయండి. అంత క్రిస్పీగా, అసలు ఆయిల్ కూడా అంతేం పీల్చుకోవండి, చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you for watching.